ఆ శక్తిని, ఆ పునరుత్థానపు శక్తిని నీకు ఇచ్చి నిన్ను నిలబెట్టి ప్రభు నిన్ను బలంగా వాడుకుంటాడండి. కావాలా ఆ శక్తి? కావాలా? ఆ శక్తి కావాలి అని నువ్వు అనుకుంటే నీ పొరుగు వారిని నువ్వు క్షమించు, నీ పొరుగు వారి కోసం నువ్వు ప్రార్థన చేయి, నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించు. అప్పుడు ఆ ప్రభు నీకు ఆ శక్తి ఇస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకొచ్చి ఆ గొప్ప కార్యాలు కూడా చేస్తాడు. నువ్వు నీ పాపాలు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడితే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకొచ్చి నీ పాప జీవితాలన్నిటినీ కూడా ఆ సిలువ రక్తంలో నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధమైన వ్యక్తిగా, క్షమించే వ్యక్తిగా, కరుణ కలిగిన వ్యక్తిగా, దీనమైనటువంటి వ్యక్తిగా చేయగలుగుతాడు. కావాలా దేవుడు నీకు? లేకపోతే నేను సాతానుతోనే అంటుకట్టబడి కఠినముగా మారిపోయి సాతాను లాగానే కఠినమైనటువంటి వ్యక్తిలాగా ఉంటాను అనుకుంటావేమో, జాగ్రత్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామందికి ఒక సరదా, ఎందుకంటే ఎదుటి వాళ్ళని ఏడిపించడం వాళ్ళకు ఒక హాబీ కదా. చాలామందికి అదొక హాయి. ఎదుటి వాళ్ళు ఏడ్చారనుకోండి, ఎదుటి వారిని ఏదైనా అవమానం చేశామనుకోండి, లేకపోతే వాళ్ళని ఏదైనా తక్కువ చేసి మనం హైలైట్ అయ్యామనుకోండి, చాలామందికి అది బాగా ఎంజాయ్గా ఉంటుంది. క్రీస్తు మనసు అది కాదు. క్రీస్తు మనసు అది కాదు. క్రీస్తు మనసు ఎప్పటికి కూడా తన సహోదరుని ప్రేమించమని చెప్తా ఉంది, తన సహోదరుని క్షమించమనే చెప్తా ఉంది, అంతం వరకు క్షమించమనే చెప్తా ఉంది. ఈ వాక్యాన్ని ఎవరైతే నమ్ముతారో, ఈ వాక్యమందు ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో, దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగినటువంటి మా ప్రభువా, నీ పాదాలకు స్తోత్రాలు. ఇదిగో నాయనా, పేతురు నిన్ను అడిగాడు, ప్రభా నా సహోదరుడు తప్పిదం చేసినప్పుడు నేను ఎన్నిసార్లు క్షమించాలన్నప్పుడు, ఇదిగో నాయన 7 మార్లు మట్టుకేనా అన్నప్పుడు, కాదు 70 ఏళ్ళ వరకు అని చెప్పాడు ప్రభా. అయా తండ్రి నాయన, ఇదిగో నాయన ప్రభా, క్షమించేటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి కరుణామయుడా, ఆ మనస్సు నా జీవితంలో కూడా స్థిరపడిపోవాలి ప్రభా. నేను కూడా ప్రభా అంతవరకు నాయన, అయా ప్రభా, నా ఎడల తప్పిదం చేసినటువంటి ఎవరినైనా కానీ ప్రభా క్షమించేటువంటి మనస్సును నాకు దయచేయమని ప్రభా. ఇదిగో వీక్షిస్తున్న బిడ్డలకు కూడా ప్రభా నాయన నీ ఆత్మ కార్యములు జరిగించమని, వారితో కూడా నువ్వు మాట్లాడి వారిని బలపరచమని ప్రభా. నీ ఆత్మ కార్యాలు ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్కరిలో, యవనస్తుల్లో నాయన, యవన స్త్రీలలో ప్రభా, తల్లుల్లో, తండ్రులు, అందరిలో ప్రభా, కుటుంబాల్లో ప్రభా నీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించి నాయన ప్రతి ఒక్కరిని కూడా మీరు వాడుకొని బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.